కానీ ఈ రోజున ఇంత సంక్లిష్టమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో అంటే మరి ఎన్నికల ముందు ఏదైతే 6 వాగ్దానాలు, 6 గ్యారెంటీలు చెప్పడం జరిగిందో, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, ఆనాటి పిసిసి అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేయడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే 31,000 కోట్ల రూపాయలు రైతులందరూ అంటే ఈ సరియైన సమయానికి ఇప్పుడంతా కూడా దుక్కి దున్నడాలు, నారు వేయడాలు, నాట్లు వేయడం సందర్భంలో మరి అందరికీ కూడా ఒక ఉపశమనం కలిగింది. అట్లాగే ఇక మిగతా విషయాలు ఆ విషయాలను మీకు మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ గ్యారెంటీలు, ఆర్టీసీ బస్సు ఫ్రీ, 200 కరెంటు, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. ఇది జరుగుతూ ఉంటే ఎన్నికలు జరిగి కేవలం 7 మాసాలే. ఈ 7 నెలలలో మొదటి 3 నెలలు క్యాబినెట్ ఏర్పాటు, శాసనసభ సమావేశాలు, అధికారుల ఏర్పాటు, దీనిలో 3 మాసాలు గడిచిపోయింది. మిగిలిన 3 మాసాలు ఎన్నికల కోడ్. మా జిల్లా అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్, తర్వాత ఎంపీ ఎలక్షన్ 3 మాసాలు పోయింది. అంటే నికరంగా 6 మాసాల సమయం పోయింది. అంటే కళ్ళకు కట్టొచ్చినట్టుగా కనపడతా ఉంటే కూడా మరి బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కావచ్చు, ఆనాడు కూడా ఆజానుబాబుడు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, చాలామంది నాయకులు మాట్లాడతారు. ఏమే ఇంకెప్పుడు ఇస్తారు మీరు, ఎందుకు చేస్తలేరు, ఎక్కడైనా మీ 6 గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నెత్తిన మెదడు నోడు మాట్లాడే మాట కాదు. మీరు గొప్పదగిన పరిపాలించి ఉండి ఉంటే ఏం మాట్లాడిండ్రు ఆనాడు? బంగారు పల్లెల్లో అధికారాన్ని అప్పచెప్పినని మాట్లాడింది. మాట్లాడలేదా? బంగారు పల్లెలో అధికారాన్ని అప్పచెప్పినాం. ఏముందా బంగారు పల్లెలు అని చెప్పని ఆ తెర తీసి చూస్తే 8 లక్షల కోట్ల రూపాయల అప్పుల మూట. 8 లక్షల కోట్లు. మాటలు ఎంత గొప్పగా మాట్లాడిండు, గొప్ప గొప్ప మాటలు, పద్యాలు, కవిత్వాలు, గంటల తరబడి వాగ్దాతోని స్పీచ్ కేసీఆర్ గారు మాట్లాడారు. నేను గొప్ప పరిపాలనా దక్షుని, నేను గొప్పగా పరిపాలించినాను. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా భగవంతుడు అందరికీ మెదడు ఇచ్చిన ఆలోచన శక్తి, మనిషిలో మనం ఆలోచన చేయాలి. ఎవరేది చెప్తే మాట్లాడడం కాదు, ఎవరైతే నమ్మడం, లోతుగా ఆలోచన చేస్తేనే తెలుస్తుంది. ఎట్లుండే పరిపాలన? 2014 జూన్ 2వ తారీఖున బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 70 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి, సుమారుగా పరిపాలన చేసిన అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన అప్పు 70,000 కోట్లు. కేవలం 70,000 కోట్లు. 70 సంవత్సరాలు, సుమారు 70 సంవత్సరాలు అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన, అందరు ముఖ్యమంత్రులు చేసిన అప్పు. మరి ఇంత గొప్పగా పరిపాలన చేసినటువంటి కేసీఆర్ చేసిన అప్పు ఈ 10 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్ల అప్పు. ఈ 8 లక్షల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున 7 లక్షల కోట్లు, కరెంటు గొప్పగా విషయం చెప్పిన కరెంటు సంస్థల పేరు మీద చేసిన అప్పు సుమారుగా అదో లక్ష కోట్లు, 80,000 కోట్లు, మొత్తం కలిపి 8 లక్షల కోట్లు దాటుతా ఉంది. ఈ 8 లక్షల కోట్లకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి అప్పు వడ్డీ లెక్క ప్రకారం చూస్తేనే సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. ఈ 7 మాసాల్లో కూడా వడ్డీ కట్టడం జరిగింది. నెలకు 5,000 కోట్ల రూపాయలు వడ్డీ, అంటే 7 మాసాల్లో 35,000 కోట్ల రూపాయలు ఈఎంఐ అంటే ఇన్స్టాల్మెంట్ కంతులు కట్టడం జరిగింది. అది ఆదాయంగా పట్టుకుంటారు బ్యాంక్స్, రిజర్వ్ బ్యాంక్ కూడా. అంటే ఈ 7 మాసాల్లో 35,000 కోట్ల కంతులు వడ్డీ కట్టడం జరిగింది. మళ్ళీ ఇవాళ 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ, ఉచిత బస్సు, అలాగే 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, 200 రూపాయల ఫ్రీ కరెంటు. అంటే